నమస్తే అండి, welcome back to our channel. నేను ఈరోజు yoga తో మీ ముందుకు వచ్చినాను. yoga గురించి చెప్పే ముందు నా గురించి నేను 2 నిమిషాలు పరిచయం చేసుకుంటాను. నేను గత 12 సంవత్సరాలుగా yoga చేస్తున్నాను. అది ఎక్కడ చేస్తున్నాను, ఎవరితో నేర్చుకున్నానో చెప్తాను. నేను కర్నూలులో ఉండేవాళ్ళము. వెంకటరమణ కాలనీలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడిలో శ్రీ పతంజలి సాయినాథ్ yoga సెంటర్లో yoga నేర్చుకున్నాను. అక్కడ మా గురువుగారు అయినటువంటి దత్తయ్య గారి దగ్గర నేను yoga నేర్చుకున్నాను. మా గురువుగారికి దత్తయ్య గారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నా yoga కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు నేను yoga చెప్పే ముందు ఓంకారంతో స్టార్ట్ చేస్తాను. అకారం, ఓంకారం అంటే ఓం అని ఉచ్చరించడమే కాదు, అకారము, ఉకారము, మకారముతో ఓంకారం అవుతుంది. నేను అక్కడి నుండి మొదలు పెడతాను. ఫస్ట్ అది 3 సార్లు ఉచ్చరించాలి ఓంకారము. నేను 3 సార్లు ఉచ్చరించి yoga వస్తాను, yoga చెప్తాను. ఇప్పుడు ఓంకారం చేస్తున్నాము. అకారంతో మొదలు పెట్టుకుందాము. ఒక్కటోసారి. రెండోసారి. 3 సార్లు అయిపోయింది. ఇప్పుడు ఈ చిన్న వయసు వాళ్ళకి, 35-45 సంవత్సరాల వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, నిద్రలో పిక్కలు పట్టేయడాలు, అరికాల మంటలు అందరూ అంటున్నారు. వాటికి పరిష్కారం చెప్పుకుందాం. ఫస్ట్ సూక్ష్మ వ్యాయామంతో మొదలు పెట్టుకుందాము. సూక్ష్మ వ్యాయామం ఎవరైనా చేయొచ్చు, 80-90 సంవత్సరాల వాళ్ళు కూడా చేయొచ్చు. సూక్ష్మంగా చేసుకునే వ్యాయామమే సూక్ష్మ వ్యాయామము. ఇప్పుడు సూక్ష్మ వ్యాయామంతో మొదలు పెడదాము. ఫస్ట్ ధ్యాన ముద్ర లేకొద్దాము. సూక్ష్మ వ్యాయామం దండాసనం లేకొద్దాము.
దండాసనం అంటే రెండు కాళ్ళు ముందుకు చాంపుకోవడము దండాసనము. ఇప్పుడు చేతులు రెండు వెనక్కి పెట్టి నిటారుగా వెన్నెముకను నిటారుగా పెట్టుకుందాము. ఇప్పుడు సూక్ష్మ వ్యాయామంతో మొదలు పెడదాము. ఫస్ట్ కాళ్ళ వేళ్ళతో మొదలు పెడదాము. పాదాలు ఇట్లా రెండు కాళ్ళ వేళ్ళు ముందుకు వెనక్కి వేళ్ళను ఈ విధంగా ఒక 6 టైమ్స్ చేసుకుందాము. 1 2 3 4 5 6. 6 టైమ్సే కదా అని కాదు, మీరు ఎంతసేపు అయినా చేయొచ్చు. ఎన్ని టైమ్స్ అన్నా 10 టైమ్స్ చేసుకోవచ్చు, 20 టైమ్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఈ కాళ్ళు బాగా కదిలివ్వడం వల్ల పాదాలు, కాళ్ళు, ఈ పిక్కలు అన్నీ కదులుతాయి. శరీరంలో భాగాలన్నీ కదులుతాయి అన్నమాట. కదిలినప్పుడు ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఈ పిక్క కండరాలు లూజ్ అయ్యి అదే సల్లు ఇడుస్తాయి అన్నమాట. ఇవి ఇడిచినప్పుడు ఈ పిక్కలు పట్టేయడాలు, అరికాలు మంటలు కూడా ఉండవు. ఈ విధంగా చేద్దాము. ఇప్పుడు కాళ్ళ వేళ్ళు అయిపోయింది కదా, కాళ్ళ వేళ్ళు అయిపోయింది. ఇప్పుడు పాదం ముందుకు వెనక్కి సెట్ చేద్దాము. 1 2 3 4 5 6. నేను చేస్తుండేది గమనించండి. నేను పాదము ముందుకన్నప్పుడు నా శరీరం, నా బాడీ కూడా ఈ విధంగా వస్తుంది. కాబట్టి శరీరంలో అన్ని అవయవాలు కదులుతాయి yoga చేయడం వల్ల, ఈ సూక్ష్మ వ్యాయామం చేయడం వల్ల. ఇట్లా 1 2 3 4 5 6. ఇప్పుడు రెండు పాదాలతో చేద్దాము. 1 2 3 4 5 6. ఈ విధంగా చేసినాం కదా. పాదాలు కలిపి రౌండ్గా తిప్పుకుందాము క్లాక్ వైజ్లో. 1 2 3 4 5 6. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్లో తిప్పుకుందాం. 1 2 3 4 5 6. ఇప్పుడు విడదీసి తిప్పుదాము, క్లాక్ వైజ్లో తిప్పుదాము. 1 2 3 4 5 6. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్లో 1 2 3 4 5 6. ఇప్పుడు టాపింగ్ చేద్దాం కాళ్ళు రెండు.
1 2 3 4 5 6. ఇప్పుడు రెండు కాళ్ళు చేద్దాము. 1 2. కాళ్ళు మోకాళ్ళు నొప్పులు ఉండేవాళ్ళు స్లోగా చేయండి, లేని వాళ్ళు కొంచెం స్పీడ్ చేయండి. 1 2 3 4 5 6 7 8, 10 టైమ్స్ చేయండి. నేను 6 టైమ్స్ చెప్తున్నాను. ఇప్పుడు రెండు పాదాలు కలిపి వీటిని బటర్ఫ్లై ఆసనం అంటారు. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు స్లోగా ఈ హ్యాండ్స్ ఇట్లా ఫింగర్స్ ఇంటర్లాక్ చేసుకొని ఇట్లా గట్టి పట్టుకొని వెన్నెముక నిటారుగా పెట్టుకొని ఈ మోకాళ్ళు ఉన్నవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు స్లోగా ఈ విధంగా, లేని వాళ్ళు కొంచెం స్పీడ్గా 1 ఈ విధంగా చేయడం వల్ల ఈ మోకాళ్ళలో గుజ్జు అనేది పెరుగుతుంది. పెరగడం వల్ల నొప్పులు తగ్గుతూ వస్తాయి. కాబట్టి ఇది చేయండి. ఇది బాగా చేస్తే ఇంకా మంచి బెనిఫిట్ ఉంటుంది దీంట్లో. ఇప్పుడు స్లోగా తీసుకొద్దాము. ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు కొద్దిగా స్పీడ్గా తీసుకొచ్చి చేయొచ్చు. వెన్నెముక నిటారుగా పెట్టి ఈ విధంగా ఈ మోకాలు మన చెస్ట్కు అనుకోవాలి. ఈ విధంగా ఈ హ్యాండ్స్ రెండు ఈ విధంగా ఈ మోకాలను ఇట్లా చెస్ట్ కానించుకోవాలా. హ్యాండ్స్ రెండు ఇట్లా లాక్ చేసుకోవాలి. స్లోగా ఉన్నవాళ్ళు తీసేటప్పుడు కూడా ఇట్లా స్లోగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాదంతో వెన్నెముక నిటారు చూసుకోవాలా, హ్యాండ్స్ రెండు లాక్ చేసుకోవాలా, మోకాలు చెస్ట్ కానియాలి. ఈ విధంగా ఒక 6 టైమ్స్. 1, మళ్ళా ఈ పాదం, 2, మళ్ళీ కాలు మార్చి కాలు, 3, ఈ విధంగా లాక్ చేసేసుకోవాలి. అప్పుడు ఇది దగ్గరికి తీసుకోవాలి. ఈ విధంగా ఈ పాదము ఆనుకోవాలి. ఇట్లా ఇట్లా అనుకొని ఈ విధంగా చేయడం వల్ల మోకాళ్ళ గుజ్జు అనేది పెరుగుతుంది, నొప్పి త్వరగా తగ్గుతుంది. నొప్పి ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకు రాదు. ఈ విధంగా చేయండి. ఇప్పుడు ఒక కాలుతో చేస్తాం కదా, రెండు కాళ్ళతో చేద్దాం. ఇప్పుడు ఒక కాలుతో అయిపోయింది. ఇప్పుడు రెండు కాళ్ళతో చేసుకుందాము. రెండు కాళ్ళతో ఈ విధంగా రెండు కాళ్ళు మోకాళ్ళు మడిచి హ్యాండ్స్ రెండు లాక్ చేసుకొని ఈ విధంగా చేద్దాం. 1 2 3 4 5 6. రెండు కాళ్ళతో చేసుకుందాం. ఇప్పుడు 1 2, 3, 4, 5, 6. ఈ విధంగా రెండు కాళ్ళను దగ్గర తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు అనేది తగ్గుతాయి. ఇవన్నీ సూక్ష్మ వ్యాయామమే. రెండు కాళ్ళతో చేసుకుందాం ఇప్పుడు. 1, 2, 3, 4, 5, 6. ఈ విధంగా రెండు కాళ్ళను దగ్గర తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు అనేది తగ్గుతాయి. ఇవన్నీ సూక్ష్మ వ్యాయామమే. ఇట్లా చేయండి. ఇప్పుడు ఇంకొక ఆసనం చూపిస్తాను. వద్దాము. ఫస్ట్ మోకాళ్ళు ఈ విధంగా మర్చుకుందాము. మర్చుకొని హ్యాండ్స్ రెండు మోకాళ్ళ కిందికి ఇట్లా తీసుకొని లాక్ చేసుకుందాము హ్యాండ్స్. ఇప్పుడు లెగ్ చూడు, 1, 2, 3, 4, 5, 6. ఇది 6 టైమ్స్ అయిపోయింది. కాలు మార్చుకుందాము. ఇప్పుడు ఈ కాలుని ఈ విధంగా మార్చుకుందాము. హ్యాండ్స్ రెండు లాక్ చేసుకుందాం. 1, 2, 3, 4, 5, 6. రెండు కాళ్ళు అయిపోయినాయి కదా, కాలు మార్చి కాలు. ఇప్పుడు రెండు కలిపి చేద్దాము. రెండు కాళ్ళు మోకాళ్ళ దగ్గర తెద్దాము. ఈ విధంగా హ్యాండ్స్ రెండు లాక్ చేద్దాము. 1, ఈ విధంగా చేద్దాము. 2, 3, 4, 5, 6 ఈ విధంగా చేద్దాము. మళ్ళీ 1 by 1 ఒక కాలుతో చేద్దాము. ఇప్పుడు పైకి కిందికి చేస్తాము. ఇప్పుడు రౌండ్ తిప్పుదాము. క్లాక్ వైజ్లో యాంటీ క్లాక్ వైజ్లో తిప్పుదాము. ఇట్లా పైకి తీసుకొని పాదము 1, ఈ విధంగా 6 టైమ్స్ చేద్దాము. 1, 2, 3, 4, 5, 6. మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్లో చేద్దాము. 1, 2, 3, 4, 5, 6. ఇప్పుడు ఈ కాలుతో చేద్దాం. పైకి తీసుకోవాలి ఫస్ట్ పాదము. 1, 2, 3, 4, 5, 6. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్లో చేద్దాం. 1, 2, 3, 4, 5, 6. ఇప్పుడు అయింది. ఒక్కొక్క కాలుతో చేయడం అయింది కదా. ఇప్పుడు రెండు కాళ్ళతోనే చేద్దాము. రెండు కాళ్ళు దగ్గరికి తీసుకొని హ్యాండ్స్ రెండు లోపలికి ఇట్లా లాక్ చేసుకొని ఈ విధంగా పాదాలు రెండు పైకి తీసుకొచ్చి 1, 2, 3, 4, 5, 6. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్లో చేద్దాము. 1, 2, 3, 4, 5, 6. యాంటీ క్లాక్ వైజ్లో అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇంకొక ఆసనం ఈ విధంగా వేసుకొని ఇప్పుడు ఈ పాదాలు రెండు క్లాప్ చేద్దాం. హ్యాండ్స్ ఎట్లా క్లాప్ చేస్తామో పాదాలతో రెండు కూడా క్లాప్ చేద్దాం. చేస్తే అరికాళ్ళ మంటలు అనేది ఉండవు. ఈ విధంగా 1 2 3 4 5 6 ఇది చేయడం వల్ల ఈ మోకాళ్ళు కూడా ఇట్లా అన్నప్పుడు మోకాళ్ళు చూడండి బాగా వంగడము, స్టాండింగ్, ఇట్లా బెండింగ్, ఇట్లా స్టాండ్ చేయడం, ఇట్లా బెండ్ చేయడం వల్ల ఇక్కడ గుజ్జు అనేది పెరుగుతుంది. ఈ పాదం అనేది మంటలు తగ్గుతాయి, పిక్కలు కూడా పట్టేయడం తగ్గుతాయి. ఈ విధంగా చేయండి మోకాళ్ళ నొప్పులు. ఈ విధంగా సూక్ష్మ వ్యాయామం చేయండి. మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళ మంటలు, పిక్కలు పట్టేయడాలు ఇవన్నీ తగ్గుతాయి. నేను 12 సంవత్సరాల నుండి yoga చేస్తున్నందుకు ఆరోగ్యంగా ఉన్నాను. ఎటువంటి షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. నాకు జ్వరం కూడా వచ్చే ఇదే లేదు. ఏదో వస్తే ఒకరోజు జలుబు జ్వరం అంతవరకే కానీ నేను ఇంతవరకు ఏ ఇదితోనూ ఆరోగ్యంగా ఉన్నాను. నేను బాగున్నా. చెయ్యండి. మన కోసం మనము ఒక గంట కేటాయించుకొని yoga చేద్దాము. అది ఎప్పుడు చేయాలి yoga, ఏ టైంలో చేయాలి, మాకు టైమింగ్స్ చెప్పండి అని అడుగుతారు. మార్నింగ్ మంచి టైము 5 to 6, 6 to 7 ఆ టైంలో yoga చేయండి. లేదు మాకు ఆ టైం మాకు కుదరట్లేదు అంటే ఈవినింగు 5 to 6, 6 to 7 అంటే మధ్యాహ్నం భోంచేసిన తర్వాత 5 గంటలు గ్యాప్ ఇవ్వాలండి yoga కి. yoga చేయండి, ఆరోగ్యంగా ఉండండి. నేను మరీ వేరే ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.